సుబ్బయ్య, నేను మా నాన్న ఒక చిన్న పందెం వేసుకున్నాం. ఆ పందెంలో ఎవరు గెలుస్తారో నువ్వే మాకు చెప్పాలి. రేపటి నుంచి నువ్వు తాగవని చెప్పి మా నాన్న, తాగుతావని చెప్పి నేను. ఇంతకు ఆ పందెంలో ఎవరు గెలుస్తారు, నేనా నానా?
మీ అబ్బాయి కొడుకులు ఇద్దరు కలిసి నన్ను ఏడిపిద్దాం అనుకుంటున్నారా?
అది కాదబ్బాయా, బాధల్లో ఉండేవాడు తాగుతాడు, సంతోషంలో ఎందుకు తాగుతాడు అంటున్నాను నేను.
తాగేవాడికి సంతోషం, బాధ, పుట్టుక, సావు ఇవే ఉండవని నేను.
ఏహ, ఆపండి మీ ఏదో గోల. నాకు అమ్మనండాకి మీకు హక్కు ఉంది కానీ నన్ను ఆపడానికి లేదు. ఓ, ఇప్పుడు అర్థమైంది మీ మెలిక. ఏదో ఒకటి మాట్లాడి నన్ను తిగమగ పెట్టి ఎక్కింది దిగిపోయేలా చేసి నా చేత ఎక్కువ తాగించాలని మీ ఆశ. అదంతా మనకాడ దొబ్బదు. ఇవాళ ఇవాళ నేను ముఖ్యమైన పని చేయాలి. ముఖ్యమైన పని. ఆ పని చేయడానికి నేను తక్కువ తాగాలని నిర్ణయించుకున్నాను. తాగను. రే రాజు, ఇంకో సీసా అట్టుకురా.
అన్నపూర్ణమ్మా, ఓ అన్నపూర్ణమ్మా, రేపు నాయుడు గారి పొలంలో మిరపకోతుంది, మంచి కూలి ఇప్పిత్తా, నువ్వు నీ కూతురు వస్తారా?
ఆ ఆ వత్తాం వత్తాం. ఎన్నింటికి?
ఎంకాయమ్మా, రేపటి నుంచి మేం పనికి రాము.
అయ్యో రారా, మిమ్మల్ని నమ్ముకుని నేను అవతల మాటిచ్చేశానే, ఇప్పుడు ఏం చేసేది?
ఇంకెవరినన్నా చూసుకో, మాకు ఖాళీ లేదు.
అదే చేత్తా, వస్తానమ్మా.
అమ్మా, రేపు నేనుండను. నేనుంటానని మీరు పని మానుకుంటున్నారేమో.
నువ్వు ఉండవు, మాకు పనిచేసే అవసరమూ ఉండదు. అందుకే రావని చెప్పాం.
అది అదే బాబు, మన పొలంలోనే పనుంది, అందుకే రామని చెప్పింది.
ఓ, అలాగైతే పర్లేదమ్మా, నా వల్ల మీరు ఇబ్బంది పడకుండా ఉంటే చాలు.
నువ్వుండడమే మా ఇబ్బంది.
అమ్మా, పొయ్యి మీద కోడి పొలంలో రావడానికి ఇంకెంతసేపు పడుతుంది?
కొంచెం ఓపిక పట్టు బాబు, అయిపోవచ్చింది.
ఆకలి చంపేస్తుందమ్మా.
ఆ అవకాశం మేము ఆకలికివ్వంలే.
వచ్చేస్తాడమ్మా.
నాకు నమ్మకం లేదు. నీ మొగుడు ఇంటికొచ్చే సూచనలేం కనపడతలేదు. చేతిలో డబ్బులు పడ్డాయి కదా, బరీగా తాగేసి కక్కుకుంటా ఎక్కడో పడిపోయి ఉంటాడు.
మరిప్పుడు ఏం చేద్దామంటావు?
ఓ కళ, నేను వాళ్ళకి ఏం చెప్పాను? ఒత్తి వండి పెట్టమనే చెప్పాను. మా ఇంట్లో ఆడాళ్ళకు అంత ధైర్యం లేదు. లేదు. రాజు.
అమ్మా, కోడి కూర అయ్యే లోపల కోడి కూసేసేలాగుంది. మరీ ఎక్కువసేపు ఉడికిస్తే ఎగిరాల్సిన కోడి ప్రాణాలు చెగిరిపోతుందేమో, జాగ్రత్త.
అన్నం వారసెత్తున్నాను బాబు, కాసేపట్లో వడ్డిచ్చేస్తాను.
సరే అమ్మా.
నీ ఎవ్వరం చూస్తుంటే ఆడి గోరుముద్దలు తినిపించి లాలిపాడేలా ఉన్నావే.
ఏం చేయమంటావే? మనం అన్నం పెడితే చాలు, మిగిలింది మీ అయ్య చూసుకుంటానన్నాడు కదా.
ఎవరు చూసుకునేది? నా తాగుబోతయ్యా? ఆడొచ్చేదెప్పుడు, చేసేదెప్పుడు? చేతిలో ఉన్న సిల్లర అయ్యేదాకా ఆడికి ఇల్లు గుర్తురాదు. ఆడిని నమ్ముకుంటే అయినట్టే.
ఏం చేద్దామంటావు మరి?
ఆడి సావు మన చేతుల్లో రాసిపెట్టుంటే దాన్ని ఆపడం ఎవ్వరి వల్ల కాదమ్మా. ఏం చేసినా మనమే చేయాలి.
వద్దే మళ్ళీ.
వద్దనకమ్మా, చేతికి రక్తం అంటకుండా మన కట్టాలు తీరవు.
చెయ్యొద్దంటలేదు, రక్తం అంటించుకోవద్దంటున్నాను.
అంటే?
కసరుగన్నాకు.
అదేంటి బాబు, చేతికి మసుంది?
ఇందాక బొమ్మలేశాను కదమ్మా, ఇంకంటుకున్నట్టుంది. నేను వెళ్ళి కడుక్కొని వస్తాను.
నీకు అసలు బుద్ధుందా? బుర్ర పనిచేస్తలేదా?
చీకటిగుంది, చూసి దాటండి సార్.
పగలైతే చూడకుండా దాటచ్చా? పదవాయా.
అమ్మా పోలీసులు.
బాబు.
అమ్మా,
నువ్వు కూతంతసేపు ఇక్కడే ఉండు, నేను పిలిచేదాకా లోపలికి రామాక.
ఏమైందమ్మా?
ఇంటికి తెలిసినోళ్ళొచ్చారు. ఈ ఆళప్పుడు నిన్నింట్లో సుత్తే ఏదేదో అనుకుంటారు. జనాల బుద్ధులు నీకు తెలుసు కదా బాబు, కొంచెం అర్థం చేసుకో.
పర్లేదమ్మా, నాకు అర్థమైంది. మీరు పిలిచేదాకా నేను ఇక్కడే ఉంటాను.
సరే బాబు.
ఈరోజు కోడి కూర తినే ప్రాప్తం లేదనిపిస్తుంది.
ఏంటిలా వచ్చారు?
నాయుడుపేట శెట్టి గారి ఇంట్లో దొంగోడు అడ్డాడు. ఆడు ఈ పక్కనే తిరుగుతున్నాడని తెలిసింది. ఆడి కోసమే చూస్తున్నాం. ఇటు పక్క కొత్త వాళ్ళు ఎవరన్నా తిరగడం చూసారా? అన్నపూర్ణం ఏదో వాసన వస్తుంది, నీసుగానే ఉండేవేటి?
అయ్యా, అది కోడికూర వండాము.
మరి ఇంకే రుచి చూపించకుండా పంపించేస్తావా?
నాకు కూడా.
నువ్వేంటే మీదకొస్తున్నావు?
ఏం సైదు,
ఎవరికి తెలుసు కరిస్తేని.
అరిసె కుక్క కరవదంటారు కదా.
మా సార్ రెండు చేస్తారు తెలుసా? నువ్వు పదమ్మా, పద.
పదండి.
వడ్డించుందే అద్భుతం.
అయ్యో అదొద్దు, నేను ఇంకో కంచం అట్టుకొత్తాను ఉండండి.
ఇంకోటెందుకు, నేనేమన్నా పరాయుడినా?
ఆ,
ఆహా, అన్నం కూరలు ఆయిర్లు వచ్చేస్తున్నాయి, ఇందులోనే తినేస్తాను. ఇదిగో ఈయన తీసుకురండి ఇంకో కంచం.
అవును.
ఇది ఎంగిలి చేసిన అన్నం, ఎంత మనోళ్ళైనా ఎంగిలెట్టడం మరాద కాదు. నేనేరే కంచం అట్టుకొత్తాను. మళ్ళీ రెండు కంచాలు అట్టుకురా, ఆ కూర కూడా అట్టుకురా.
అన్నపూర్ణమ్మ, ఎందుకంత కంగారు?
చేయి జారిందయ్యా. మళ్ళీ నువ్వు ఇదెత్తు, నేను కూరేసుకో.
అన్నపూర్ణమ్మ, కోడి వల్ల కూర గృహ వచ్చిందో కూర వల్ల కోడి గృహ వచ్చిందో తెలియదు కానీ నీ చేతి వంట మాత్రం అద్భుతం.